10 సంవత్సరాల క్రితం హౌసింగ్ డిపార్ట్మెంట్ని ఆనాటి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయటమే కాకుండా హౌసింగ్ డిపార్ట్మెంట్ని టోటల్గా డిమాలిషన్ చేసింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడి చిరకాల కోరికైన హౌసింగ్ అంటే ఇందిరమ్మ ఇల్లు నెరవేర్చాలన్నది ఈ ప్రభుత్వం ఈనాడు చిత్తశుద్ధితో మళ్ళీ హౌసింగ్ డిపార్ట్మెంట్ని పునరుద్ధరించి వివిధ శాఖల్లోకి పంపించిన హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరినీ వెనక్కి తీసుకొచ్చింది. ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వం యొక్క ఏదైతే చిత్తశుద్ధితో పేదవాడి కల నెరవేర్చడం కోసం ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని మళ్ళీ పునరుద్ధరించిందో మీరందరూ మనందరం కష్టపడి పనిచేసి ప్రభుత్వం యొక్క ఆలోచన పేదవాడి చిరకాల చిన్న ఇల్లు కోరికని నెరవేర్చే దాంట్లో మీరందరూ పాలు పంచుకోవాలని మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ శుభం.